ఫీజు రియంబర్స్మెంట్ ను తక్షణమే విడుదల చేయాలని నిరసిస్తూ ఖమ్మం జిల్లాలో విద్యార్థులు ధర్నా చేపట్టారు. నగరంలోని పాత బస్టాండ్ వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులు, ఎస్ఎఫ్ఐ నాయకులు రోడ్లను శుభ్రం చేస్తూ భిక్షాటన చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు కళాశాలలు 3 రోజులుగా బంద్ నిర్వహిస్తున్నా ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫీజు రియంబర్స్మెంట్లను తక్షణమే విడుదల చేయాలని, లేని పక్షంలో సీఎం ఇంటి ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని డిమాండ్ చేశారు.
విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి విడుదల చేయాలి. పెండింగ్ లో స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో స్కాలర్షిప్స్ నిర్లక్ష్య వైఖరి సిగ్గు సిగ్గు నశించాలి. విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. సిగ్గు సిగ్గు విద్యారంగంపై రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. సిగ్గు సిగ్గు విద్యుత్తును విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ జిందాబాద్ జిందాబాద్. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వైఖరి నశించాలి. విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. సిగ్గు సిగ్గు చేయాలి. జిందాబాద్ జిందాబాద్. పరిష్కరించాలి.
ఈరోజు ఎస్ఎఫ్ఐ ఖమ్మం డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం నగర కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఇవాళ రోడ్లు ఊడుస్తూ విద్యార్థులు భిక్షాటన చేస్తూ ఇవాళ నిరసన తెలపడం జరుగుతూ ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు డిగ్రీ, ఇంజనీరింగు, ప్రొఫెషనల్ కళాశాలలు బంద్ చేయడం మూడో రోజు దాటింది. అయినా కానీ ఇప్పటి వరకు కూడా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్స్ను విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి మాటలు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ విద్యార్థులు కళాశాలకు దూరం అయి 3 రోజుల నుంచి ఇళ్లలో గడుపుతా ఉంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇవాళ వాళ్ళ ప్రజల్ని సైతం నియోజకవర్గాలలో వదిలేసి ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం తిరుగుతూ ఉన్నారు. ఇవాళ దున్నపోతు మీద వర్షం పడ్డట్లుగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇవాళ ఎన్నికల హామీల్లో వాళ్ళు ఎన్నో మాటలు చెప్పారు. ఎన్నో మాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గతంలో కేసీఆర్ ఏ విధంగా అయితే విద్యా వ్యతిరేక విధానాలను అనుసరించాడో అదే పోకల్లో పోతూ ఇవాళ విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిన పరిస్థితుంది. ఈరోజు ఎస్ఎఫ్ఐ ఖమ్మం డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో వద్ద.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పట్ల చిన్న చూపుతో ఈరోజు విద్యార్థుల్ని అగమ్య గోచరంగా తయారు చేసే విధంగా ప్రవర్తిస్తూ ఉంది. విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకుండా కాలయాపన చేస్తూ విద్యార్థుల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళ ఎన్నికల మీద, అట్లాగే వాళ్ళ పదవుల మీద ఉన్నటువంటి దృష్టి శ్రద్ధ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర భవిష్యత్తు అయినటువంటి విద్యార్థుల మీద లేనటువంటి పరిస్థితిని స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఎన్నికల మీద పెట్టినటువంటి దృష్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల మీద పెట్టేటువంటి పరిస్థితి లేదు. జూబ్లీహిల్స్ ఎన్నికలకు రాష్ట్రంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలను సైతం జూబ్లీహిల్స్ ఎన్నికలకు ప్రచారానికి వాడుకుంటా ఉన్నారు. విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ విద్యార్థులకు విడుదల చేసినటువంటి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ విద్యార్థులను చదువుకు దూరం చేస్తూ కాలయాపన చేస్తూ విద్యార్థుల జీవితాలు నాశనం కావడానికి కారణమవుతా ఉన్నారు. దీన్ని తక్షణమే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయకుంటే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. అట్లాగే 119 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సైతం ఈరోజు గ్రామాల్లో తిరగకుండా కట్టడి చేస్తామని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా హెచ్చరిస్తా ఉన్నాం.